Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే కళ్యాణ్ క్లీనింగ్ సెక్షన్ కాబట్టి క్లీనింగ్ చేస్తూ ఉంటాడు చీపురు పట్టుకొని అది. ఇంకా అంతలోని తనుజ వచ్చి ఏ కళ్యాణ్ ఆగు, చీపురు ఏదని అడుగుతాడు. అడిగితే ఇక కళ్యాణ్ అయితే చెప్పడు. ఇంకా వెళ్ళిపోతూ ఉంటే తన వెనకాలే తనుజ కూడా వెళ్తుంది. ఇంకా చీపురు తీసుకొని తను అయితే క్లీనింగ్ చేస్తూ ఉంటుంటే చీపురు చేతిలో ఉండడం చూసి పరిగెత్తుకొని వెళ్ళి కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి ఏ చీపురు ఇయ్యి, నువ్వెందుకు పట్టుకున్నావు, నాది కదా సెక్షన్ అంటూ ఇక్కడ ఆట పెట్టిస్తూ బలవంతంగా చేతిలో ఉన్న చీపురుని తీసుకోవడానికి చూస్తూ ఉంటాడు కళ్యాణ్. అని నేనెవ్వను నేనెవ్వను అంటూ తనుజ అంటుంది. ఇంకా చీపురు తీసుకొని ఇంకా బలవంతంగా ఇంకో క్లీనింగ్ అంటే ఇలా చెయ్యాలి కళ్యాణ్, నీలా కాదు అంటూ చెబుతూ నేర్పిస్తూ ఉంటుంది. ఇలా చెయ్యాలి, నువ్వు సగం సగం చేస్తావు, సరిగ్గా చెయ్యవు, ఇంకో చూసి నేర్చుకో అంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటే కళ్యాణ్ కూడా ఏ ఎన్ని రోజులు బట్టి నేను చేయలేదా, ఈరోజు కొత్తగా చెప్తున్నావు అంటూ ఉంటారు. అలాగే మరొక వైపు రీతు అయితే బెడ్ మీద కూర్చుని రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అలాగే కిచెన్ దగ్గర అయితే ఇక్కడ భరణి గారు ఇమానియలు అయితే ఆఫ్టర్నూన్ కాబట్టి భోజనం చేస్తూ తింటూ ఉంటారు వీరిద్దరూ. ఇంకా ఫ్యామిలీ వీక్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. అలాగే మరొక వైపు బెడ్ మీద కూర్చున్న రీతు అయితే సంజన గారితో ఈ విధంగా చెప్తూ ఉంటుంది, నేను ఎక్కువసేపు కోపంగా ఉండలేను, ఎవరితోనైనా గొడవ పడినా సరే మళ్ళీ వెంటనే నేను మాట్లాడేస్తాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ డెమన్ అలాగే ఇమానియల్ ఇక్కడ కూడా అయితే భోజనం చేస్తూ ఉంటారు ఆఫ్టర్నూన్. ఇంకా ఈ విధంగా కంటెస్టెంట్స్ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.